హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇన్స్టెంట్గా అయితే గోరింటాకును అయితే చాలా క్విక్గా అయితే తయారు చేసుకోవచ్చండి. జస్ట్ గోపురం కుంకుమ ఉంటే చాలండి, ఒక నిమ్మకాయ ఉంటే చాలు. చాలా ఈజీగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇక నేను ఒక బౌల్లో అయితే గోపురం కుంకుమను అయితే రెండు స్పూన్ల దాకా వేసుకున్నానండి. అలాగే ఒక నిమ్మరసం అయితే పిండేశాను. చూడండి, ఈ క్వాంటిటీ అయితే నాలుగు చేతులకైతే సరిపోతుందండి. చూడండి, నేను ఇక్కడ చందమామ డిజైన్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ పిక్ లేదా ఎయిర్ బడ్స్ అయితే ఉంటాయి కదండి, దాంతో అయితే నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఎర్రగా కూడా పండుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా ఆరిపోతుందండి. ఇప్పుడైతే ఆయిల్ ఉంటుంది కదండి, కొబ్బరి నూనె, కొబ్బరి నూనె అయితే మొత్తం చేయంతా అయితే పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే నీళ్ళల్లో అద్దేసి ఈ విధంగా అయితే తుడిచేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా అయితే పండిందండి. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా గోరింటాకు మర్చిపోయినప్పుడు పెట్టుకోవడం ఇలా అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్